మాట, నా ఒంటి నిండా గాయములయ్యాయా, పర్వాలేదు, నన్ను గాయపరిచేది ఆయనే, మరలా ఆయన చేతులే నా గాయములను స్వస్థపరుతాయి. మనిషికి ఒక రకంగా నన్ను మాటలు అంటున్నారా? ఆయన అంటున్న మాట, నోటి మాట చేత కూడా నా దేవుడు నొప్పి తగలనీయుడు. ఇప్పటికే 6 బాధలు నాలో ఉన్నాయా, పర్వాలేదు, 7వ బాధ వచ్చినా కానీ నాకేమీ చేయదు. అంటే ఈయన ఉద్దేశం ఏంటంటే, అతను ఇబ్బందులు పడుతూ, శోధనలు ఎదుర్కొంటూ, సాతాను చేత శోధించబడుతూ, దేవునికి ఇష్టడుగా బ్రతుకుతూ కూడా ఉన్నప్పుడు తన జీవితంలో ఎదురైన బాధలు, తన జీవితంలో ఎదురైన నోటి మాటలు, తన జీవితంలో ఎదురైనటువంటి కష్టాలు, తన ఒంటికైన గాయాలను, వీటన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటల్లో కూడా ఒక విశ్వాసం, అచంచలమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఇంకా నాకు దేవుడు కార్యం చేస్తాడు. ఈ రోజున క్రైస్తవుల జీవితం ఇలా లేదు. కానీ ఒక మాట, ఈ మాట చదువుతున్నప్పుడు యోబు జీవితంలో ఒకసారి రండి, యోబు భక్తుడి గురించి మాట్లాడుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. యోబు గ్రంథం 34:6 వచనం. యోబు గ్రంథం 34వ అధ్యాయం 6వ వచనం.
న్యాయవంతుడై ఉండియు
న్యాయవంతుడనయుండియు,
నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను.
చూడండి చూడండి, ఆయన బ్రతుకు ఎలా ఉందంటే, న్యాయవంతుడిగా ఉండియు నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను. ఈ బాధ ఎంత బాధ అండి. అతడు ఎక్కడా పాపం చేయలేదు. దేవుని చేత యోబు లాంటి నీతిమంతుడు, యోబు లాంటి నీతిమంతుడు పరిశుద్ధుడు లేడని దేవుని చేత సాక్ష్యం పొందిన ఈ వ్యక్తి అంటాడు, నేను న్యాయవంతుడినయుండి నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను, నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానచాలని గాయము కలిగినని. Praise the lord. నాకు తిరుగుబాటు, నేను తిరుగుబాటు చేయలా, అయినా నాకు మానని. నిజంగా చూడండి, ఏ తిరుగుబాటు లేదు, కానీ గాయములు ఎలా ఉన్నాయి? మానని గాయములు వచ్చాయి, తిరుగుబాటు కూడా లేదు. అలా అని ఈయన చెప్తున్న మాట ఏంటంటే, నేను ఆ న్యాయవంతుడిగా బ్రతికాను, ఎక్కడ అబద్ధమాడలేదు, నేను తిరుగుబాటు చేయలేదు, దేవునికి విరుద్ధంగా ప్రవర్తించలేదు, నాకు మానజాలని గాయములు కలిగినని యోబు అనుచున్నాడు. యోబు ఏమంటున్నాడు? మీ నోటితో చెప్పండి. నేను నీతిమంతుడిని, నేను అబద్ధికుడిని కాదు, నేను ఎక్కడా దేవునికి విరోధంగా తిరుగుబాటు కూడా చేయలేదు, అయినా నాకు మానజాలని గాయములు కలిగనని యోబు భక్తుడు అంటున్నాడు. నిజంగా చెప్తున్నా, ఈ పరిశుద్ధుడుగా బతికినటువంటి ఈ నీతిమంతుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎక్కడా కూడా నేను అపవిత్రత పడలేదు, దేవునికి విరోధంగానూ తిరుగుబాటు చేయలేదు, నీతిగా బ్రతికాను, నేను ఎక్కడ అబద్ధం ఆడలేదు, అయినా మానని గాయములు. అంటే అర్థం ఏంటి? పుండు మానుతుంటే మరలా ఓ పుండు రేగుతుంది. అసలు ఇక ఆయన జీవితం అంతా ఒక రకంగా చేయాలంటే యోబుని జీవితంలో ఏ క్షణం కొల్లబెట్టలేదు దేవుడు.
బిడ్డల విషయంలో గుండె జారిపోయేటట్లు కూలిపోయింది గుండె. భార్య విషయంలో తట్టుకోలేకపోయాడు. అన్ని విషయాల్లో పోనీ ఇతనేమన్నా పాపం చేశాడా? లేదు లేదు, నీతిమంతుడు. పోనీ ఇదేమన్నా అబద్ధికుడా? కాదు కాదు, ఇతను అబద్ధం ఆడలేదు. పోనీ ఇతనేమన్నా దేవుని మీద తిరుగుబాటు చేశాడా? తిరుగుబాటు కూడా చేయని వ్యక్తి. ఎలాంటి ఒక భక్తిగా బ్రతికి, నీతిమంతునిగా బ్రతికి, దేవునికి ఇష్టడిగా బ్రతికినటువంటి ఈ భక్తుని జీవితంలో ఎదురైన సమస్యను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోబుని జ్ఞాపకం చేసుకుందాం. ఇలాంటి పరిస్థితిలో నీతిమంతుడై ఉండి అబద్ధికుడుగా లేకుండా దేవునికి ఇష్టడుగా బ్రతికి దేవుని చేత మానని గాయములు పొంది అప్పటికి కూడా అంటున్నాడు, యోబునైనా నేను తిరుగుబాటు చేసిన వాడను కాను. నేను దేవుని మీద కానీ వాక్యం మీద కానీ తిరుగుబాటు చేయలేదు. నేను న్యాయవంతుడినై ఉన్నాను, నేను అబద్ధమాడలేదు, అయినా నాకు మానని గాయములు వచ్చినాయని యోబు భక్తుడు చెబుతున్నాడు. మనం ఆలోచిద్దాం, ఒకవేళ ఇలాంటి జీవితం ఎవరికైనా కలిగి ఉంటే వారు ధన్యులై ఉన్నారు. అచ్చంగా ఈ బ్యాచ్లో ఉన్నట్టున్నారు మీరు, ఆమెను అంటున్నారు. ఇలాంటి భక్తుడు ఇలాంటి భక్తుల్లాగా బ్రతికి కష్టాలు ఎదురైతే ఖచ్చితంగా వారు ధన్యులు. మరలా చెప్తున్నా, నేను మీ గురించి నా గురించి చెప్పట్లా. ఇలాంటి భక్తితో ఎదిగి, ఇలాంటి దేవునికి ఇష్టడిగా బ్రతికి, దైవ ఇష్టానుసారంగా దైవాభిష్టం ప్రకారం బ్రతికి, నీతిగా బ్రతికినా ఇంకా ఇబ్బందులు కలుగుతున్నాయంటే వారు ధన్యులై ఉన్నారు. ఏదో ఒక శుభగడియ వస్తుంది, దేవుడు వారిని గొప్ప చేయబోతున్నాడు. చేశాడు యోబుని. కానీ ఇప్పుడు ఈ మాటలు కాదు, కానీ అసలు గాయములు మనకెందుకు తగులుతాయి అని కొన్ని మాటలు మీకు బైబిల్లో నుంచి చెప్తా. యోబు జీవితంలో మనకు చూస్తే నీతిమంతుడై ఉన్నాడు, అబద్ధికుడు కాడు, దేవుని మీద తిరుగుబాటు చేసినవాడు కాదు, ఎక్కడా కూడా మాట మాత్రము చేత కూడా దేవునిని దూషించినవాడు కాదు. ఏది జరిగినా కూడా తన జీవితంలో అంటున్న రెండే రెండు మాటలు అతను అన్నది, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకి స్తోత్రము కలుగునుగాక అన్నాడు తప్ప నోటి మాటతో కూడా ఎక్కడా కూడా చేయనటువంటి యోబు భక్తుడి జీవితంలో గాయములు చేసింది ఆయనే. చెప్పాలి, గాయములను స్వస్థపరిచింది ఆయన చేతులే. అయితే కొన్ని విషయాలు కొన్ని కొన్ని సందర్భాలలో మనకి గాయములు అవుతాయి. యోబు భక్తుల్లాంటి జీవితం ఎలాగో నీకు నాకు లేదనుకోండి. కొన్ని జీవితాలు ఉన్నాయి, గాయపడిన జీవితాలు కొన్ని మీకు మాట్లాడుతూ దేవుడు మాట్లాడబోతున్నాడు. అంతకుముందుగా ఒకసారి ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39వ వచనం చదువుకుందాం ఒకసారి. ద్వితీయోపదేశకాండము 32:39.
ఇదిగో నేను నేనే దేవుడను,
ఇదిగో నేను నేనే నేను నేనే దేవుడను,
దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
నేను తప్ప వేరొక దేవుడు లేడు.
మృతినందుచున్నవాడను, నొందుచున్నవాడను.
మృతి సరిగ్గా చదవండి.
మృతి నొందించువాడను.
మరి ఇందాక చదివిందేంటి అంటే నాకు జ్ఞానం లేదనుకుంటున్నారా? మళ్ళీ సరిగ్గా చదవమన్నానంటేనే అక్కడ వ్యవహారం ఉన్నట్లు లెక్క. మృతి చెందిన వాడిననుందా, మృతి చెందించేవాడిననుందా? మృతిని చెందాడా, నొందించాడా? అది అంటే బైబిల్ వాక్యం స్పష్టంగా చెప్తుంది, మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే.
బ్రతికించువాడను
హల్లెలూయా. ఈయనేంటండి? మృతి నొందిస్తాడు, బ్రతికిస్తాడు. మీకు అర్థమవుతుందా? అవసరమైతే సావు గోతుకు తీసుకొని వెళతాడు, అక్కడి నుంచి కూడా మరల తిరిగి బ్రతికిస్తాడు.
గాయపరచువాడను, స్వస్థపరచువాడను నేనే.
గాయపరచువాడను, Praise the lord. ధర్మశాస్త్రం కూడా ఉందండి ఈ మాట. గాయపరచువాడను నేనే, స్వస్థపరచువాడను నేనే, మృతి నొందించువాడను నేనే, బ్రతికింప చేయవాడను. అంటే మనం ఆరాధిస్తున్న దేవుడి శక్తి ఎంతంటే అవసరమైతే సావు దగ్గరికి తీసుకొని వెళతాడు. అంత పరిస్థితులు అనుకూలంగా ఉంటే మరలా అది ఆయనే బ్రతికించేస్తాడు. మనం అనుకుంటాం అయిపోయింది చరిత్రని, అర్థమైందా? అయిపోయింది చరిత్రని మనం అనుకుంటాం, కానీ చరిత్రను కూడా తిరగరాయగలిగిన శక్తిమంతుడైన యేసు ప్రభువును మనం ఆరాధిస్తున్నాం. మృతి నొందించువాడు ఆయనే, బ్రతికించువాడు ఆయనే, గాయములు చేసేవాడు ఆయనే, స్వస్థపరచువాడు ఆయనే. యోబు ఈ విషయాలను, ఈ మాటలను గుండెల్లోకి మనస్సుల్లోకి తీసుకున్నాడు కాబట్టి తన జీవితంలో ఎక్కడ ఏ లోపం చేయకపోయినా, ఏ అవిధేయతకి పాల్పడిపోయినా, ఏ అక్రమానికి పాల్పడిపోయినా, దేవుని నోటి మాట చేత కూడా దూషించకపోయినా, నీతిమంతుడిగా బ్రతికిన, అబద్ధమాడకుండా జీవించిన, దేవునికి ఇష్టడిగా బ్రతికిన, స్నేహితుల చేత దూషించబడిన, భార్య చేత దూషించబడిన, ఆస్తులన్నీ ఐశ్వర్యములన్నీ కోల్పోయినా ఆయన నిరీక్షణ ఏంటో తెలుసా? నాకు గాయములు చేసిన వాడు ఆయనే, గాయములు కట్టువాడు ఆయనే, గాయములు చేసింది ఆయనే, ఆయన చేతులే నన్ను స్వస్థపరుస్తాయి. ఒకవేళ ఇప్పుడు నన్ను నోటి మాటలతో ఇదిగో సమాజం దూషిస్తుంది, స్నేహితులు దూషిస్తున్నారు, బంధువులు దూషిస్తున్నారు, రాబోయే కాలంలో నా దేవుడు నోటి మాటలతో కూడా నొప్పి తగలకుండా చేస్తాడు. అసలు ఇది చాలా మంచి వాగ్దానం అండి. అసలు నోటి మాటలు నొప్పి తగలటం అంటే అర్థం ఏంటి? కొంతమంది అంటారండి ఏ పాపం చేయరు కానీ నోటి మాటలతో చంపేస్తారు మనుషులు, తెలుసా మీకు? నోటి మాటలతో చంపేస్తారు. వాళ్ళు మాట్లాడుతున్న మాటలకే ఎదుటిగా ఉన్న వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతారు కొన్ని కొన్ని సందర్భాలలో. కారణం ఏంటంటే ఆ నోటి మాటలు అలాంటివి. నోటి మాటలండి. యోబు భక్తుడు అంటాడు, నోటి మాటలు కూడా నాకు నొప్పి తగలదు. ఆమేన్. తగులుతుందా? యోబు ఎవరు? అందరు నోటితో చెప్పండి. నీతిమంతుడు, అబద్ధికుడు కానివాడు, దేవుని మీద తిరుగుబాటు చేయనివాడు. ఒక మాట అండి, ఎలాంటి వానికే గాయాలు తగిలితే మరి మన పరిస్థితి ఏంటి?
ఇలాంటి వానికే గాయములు తగిలితే, వాస్తవానికి ఇలాంటి గాయములు ఎవరైనా తగిలినాయి అని అంటే నేను చెప్తున్నాను, దేవుడు జీవగ్రంథములో వారి పేర్లు లిఖింపచేస్తాడు, వారు ధన్యులు. కానీ కొంతమంది భక్తులు ఉన్నారు, వారికి కొన్ని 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 సందర్భాలలో గాయాలు తగిలిని. ఆ గాయాలంటే కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం రండి. కీర్తనల గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం. కీర్తనల గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం.
నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు,
నా మూర్ఖత వలన నా గాయములు
దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా
కృంగి ఉన్నాను, దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను.
ఒక్క నిమిషం, వీడికంటే దినమంతా బాధగా ఉందంట. ఎందుకని? ఇతని జీవితంలో కూడా గాయాలైనవి. ఎందుకు గాయాలైనవి మీ నోటితో చెప్పండి. మూర్ఖత వలన. అందరు చెప్పండి, నోరు తెరవండి. దేని వలన గాయాలైన కీర్తనాకారుడైన దావీదుకి చెప్పాలి. మూర్ఖత. అందరు చెప్పండి, ఏంటి మూర్ఖత? కొంచెం ఎదురు జరగండి, బయట ఉన్న వాళ్ళు పరిశుద్ధులు లోనకు వస్తారు. కొంచెం ఎదురు జరగండి. యెహోవా నా బలమా. బయట ఉన్న బలలోనకు రావాలి. యెహోవా చేత ఆశీర్వదించబడిన వారి లోనకు రండి. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా యెహోవా జీవము గల దేవా,
బహుగా స్తుతులకు అర్హుడనీవే,
యెహోవా జీవము గల దేవా, బహుగా
స్తుతులకు అర్హుడనీవు. అన్యజనులలో ధన్యత చూపుచు, అన్యజనులలో ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతిగానం చేసేద.
హల్లెలూయా స్తుతి గానము చేసెద యెహోవా.
యథార్థమ.
హల్లెలూయా. దావీదు అంటున్న మాట ఏంటో తెలుసా? నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన కలిగినవై శ్రమించుతున్నవి. నేను మిక్కిలి శ్రమ చేత కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై. ఈయనకంటే దినమంతా దుఃఖము తెచ్చి పెట్టుకున్నాడంట. దినమంతా దుఃఖం. ఎందుకని? ఆయన నోటితో ఆయనే చెప్తున్నాడు. ఇందాక ఆయనేమన్నా నేను నీతిమంతుడను, అబద్ధికుడను కాదు, తిరుగుబాటు చేసిన వాడను కాదు. ఎవరి మాట ఇది? యోబు భక్తుల మాట. ఈయన మాట ఏంటి? నేను మూర్ఖుడను. మీకు అర్థం చేసుకోండి, ఇజ్రాయేలీలకి యుద్ధం జరుగుతుంది. రాజు ఎక్కడుండాలి? మాట్లాడాలి. యుద్ధం జరుగుతున్నప్పుడు రాజుగారు ఎక్కడ ఉండాలి? యుద్ధ రంగంలో ఉండాలి. ఈయన ఎక్కడున్నాడు? మిద్దె మీద ఉన్నాడు. యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధ రంగంలో లేకుండా మరి ఇంకెక్కడో ఉంటే అతని స్థితి ఎలా ఉంటుంది అంటే, అతను ఉండాల్సిన చోట్ల లేడు, ఉండకూడని చోట్ల ఉన్నాడు, ఉండకూడని ప్రదేశంలో ఉన్నాడు. చివరికి దాని పర్యవసానం ఏమొచ్చిందో తెలుసా? మూర్ఖత. ఎన్ని గాయాలో తెలుసా? కన్నబిడ్డల ఎదురుగా పాపం చేస్తున్న నోరు మూసుకొని కూర్చోవలసిన పరిస్థితి. కన్నబిడ్డల ఎదురుగా పాపం చేస్తున్న మాట కూడా మాట్లాడని పరిస్థితి. ఒక కొడుకుకి రావాల్సిన సింహాసనాన్ని మరొక కొడుకు స్వాధీనపరచుకోవటానికి కన్న తండ్రి ఎదురుగుండానే మార్గాలు సరళం చేసుకుంటూ కుటుంబంలో వైషమ్యాలు వచ్చినా కూడా, అంటే ఆయన చేసిన ఒక్క అవిధేయత, తన జీవిత కాలంలో ఆయన చేసిన ఒకే ఒక అవిధేయత, తన జీవితం అంతా గాయాలైపోయినాయి. ఆ గాయాలు ఎలా ఉన్నాయో తెలుసా? దుర్వాసన వస్తున్నాయి. ఏబుకైన గాయాలు వాసన వచ్చినా కూడా అతను హాని, కానీ తన జీవితంలో ఈ గాయములన్నీ వెంటాడుతూనే ఉన్నాయి. ఇతడు చేసిన పాపమునకి ఒక నరహంతకుడుగా దేవుని చేత గుండెల నిండా దేవుణ్ణి పెట్టుకొని సర్వోన్నతుడైన దేవునికి మందిరము కట్టాలని నిర్ణయించుకొని భారీ స్థాయిలో బంగారాన్ని, వెండిని, సామాగ్రినంతా సమకూర్చుకున్న నువ్వు కట్టడానికి అర్హత లేదని దేవుని చేత హెచ్చరించబడి, అది ఎంత గాయమో తెలుసా? మందిరానికి కావలసిన సమృద్ధి అంతా సమకూర్చి, అయ్యా నీ మందిరాన్ని నేను కడతానంటే నీవు కట్టడానికి వీల్లేదు నాయనా అన్నాడు దేవుడు. అయ్యా ఏ నువ్వు మంచోడు కాదు, నీ చేతులు పాపం చేశాయి, నీ మూర్ఖత వలన నీవు యుద్ధ రంగంలో ఉండాల్సిన నీవు యుద్ధ రంగంలో లేకుండా పైకెక్కి మిద్దె మీదకెక్కి పాపం చేసి, పాపం చేసింది చాలకుండా ఆ పాపమును కప్పిపుచ్చుకోవటానికి ఆ తామె భర్తను, బత్షెబ భర్తను ఊరియాన్ని చంపించావు. దాని వలన నీవు మందిరాన్ని కట్టకూడదు. అదొక గాయం. కనులు ఎదురుగుండానే బిడ్డల పాపం చేస్తున్నారు, నోరు మూసుకొని కూర్చోవలసి వచ్చింది. మళ్ళీ మారు మాట మాట్లాడటం లేకుండా దేవుని మందిరం కట్టడానికి లేదు. ఒక కొడుకు బ్రతికి ఉండగా దేవుడు వాగ్దానం చేసిన సొలొమోనుకి సింహాసనం ఇస్తానని దేవుడు చెప్పితే, సొలొమోను కాకుండా మరలా మరొకడు నేనే రాజుని తనకు తానే ప్రతిష్ఠించుకొని ఊరేగుతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కాని స్థితి. ఎన్ని గాయాలేనండి తన జీవితం అంతా ఎక్కడికక్కడ దుర్వాసన వస్తుంది. ఒక్క పాపం.
దావీదు ఎందుకు వచ్చింది? దావీదు గాయాలు ఎందుకైనాయి? మీ నోటితో మీరు చెప్పండి. తన మూర్ఖత వలన, తన పాపం వలన, తన దుర్మార్గత వలన, తన అక్రమం వలన. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పరిస్థితి ఎలా ఉందంటే దినమంతా దుఃఖం, దినమంతా దుఃఖం. బైబిల్ వాక్యం చెప్తుంది, దావీదు బత్షెబాతో పాపము చేసిన తర్వాత ప్రతి రాత్రి తన పరుపు తడుస్తూనే ఉంది. ప్రతిరోజు. బైబిల్.